పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నేను తొర్రూర్లో నాకు ఇల్లు ఉన్నది తొర్రూర్లో నాకు ఆఫీస్ ఉన్నది నాకు నేను ఎప్పుడు తొర్రూర్లో పండుకుంటుంది మన తొర్రూర్ల ఆఫీసులో నన్ను ఉంటానంటే కూడా అంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు నర్సుల పేట తీసుకొచ్చారు ఆడ ఝాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నదా ఇక్కడ ఇల్లు లేదు ఏది లేదు తొర్రూర్లో అవి బాధాపుతున్నదా అంటే ఎంత ఘోరం అండి నేను ఈ నలభై ఐదేళ్ళ రాజకీయాలలో ఇంత మోసం ఇంత దగ నేను ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి పిర్యలు కూడా ఇట్లా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఎప్పుడు కూడా చేయలేదు కానీ ఇప్పుడు ఎందుకో ప్రజాస్వామ్య విరుద్ధంగా నాకు రాజకీయాలలో ఈ ఈ ఈ కక్ష సాధింపులు చేయటం వల్ల రాజకీయాల్లో ఉండాలన్నా తప్పుకోవాలన్నా ఏంది ఇంత గోస ఏందండి ప్రజలు నాకు పబ్బ్యం కట్టారు పట్టం కట్టారు సర్పంచ్ ఎన్నికలలో మెజార్టీ సీట్లు ఇచ్చారు నేను నలభై ఆరు వేలతోటి ఓడిపోతే నాకు రెండు వేల లీడ్ ఇచ్చింది సర్పంచ్ ఎన్నికలు పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ నన్ను గెలిపించారు ఏదైనా మున్సిపాలిటీ కూడా మెజార్టీ వచ్చింది ఇంత ప్రజాస్వామ్యంగా వచ్చిన దాన్ని ఇంత దౌర్జన్యంగా చేస్తా నాకైతే బాధ ఉన్నది నాకు ఏడుపు వస్తున్నది అసలు రాజకీయాల్లో ఉండాలా రాజకీయాలు తప్పుకోవాలా అనిపిస్తుంది నాకైతే ఇంత ఇంత గోస ఇంత ప్రజాస్వామ్యం విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు కార్యకర్తలు కూడా రాత్రిం వాళ్ళు కష్టపడరండి మా కార్యకర్తలు కష్టాలు చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజులు బట్టి భోజనాలు లేకుండా పదివేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డ నా కోసం నేను ఏం చెప్పాలి ఏదైనా చెప్పాలి ఎట్లా ఇంత వింత చేస్తాడో రాజకీయాలలో నేను ఉండాలా పోవాలనా నాకైతే దయచేసి ఏంది దౌర్జన్యం పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు కేసీఆర్ చూస్తే ఒక పక్క అజ్ఞానం మహేంద్ర చూస్తే అభిమానం ప్రజలు కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే చెప్పండి నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి కార్యకర్తలకు ఏం జవాబు చెప్పాలి పాప తెగించి పనిచేసేది రోజులు